చందా ఎంత ఇలా?
వంద అన్న రెండు వందలు.
ఆ?
తోచినంత తోచినంత వదిలే, నీవు ఎంత ఇయ్యాలనుకుంటే అంత.
రెండు వందలు రెండు వందలు. నువ్వు ఎంత ఇచ్చా తిన్నా?
Thanks నా.
ఐదు వందలు. అందరికీ నమస్తే అన్న. మన పిల్లలు వినాయకమయ్య చందా అడుగుదామని చెప్పేసి కారు ఆపారు. రే ఏ ఊర్రా మీది?
పులిందల్లా.
పులివెందుల తెలుసు బాయ్. పులివెందులలో అడ్రస్ ఎక్కడా?
అహోబిలాపురం.
అహోబిలాపురం ఇక్కడే సర్కిల్లో పులిమెల్ల దగ్గర, పులిమెల్ల రింగ్ రోడ్ దగ్గర. ఎంత అయింది చందా ఇప్పటికి?
Six thousand.
ఏంది నూట యాభై రూపాయలా?
అవునా?
నూట డెబ్బై.
నూట డెబ్బై రూపాయలా?
అవునా?
ఎన్ని రోజులు అడుగుతారు చందా?
ఈ రోజేనా? ఈ రోజేనా?
ఈ రోజేనా? బొమ్మ బుక్ చేసినారా? ఏడా?
నాలుగు కట్ట.
ఒకరు మాట్లాడండి.
నాలుగు కట్టలు.
నాగలకట్ట కన్నా ఎంత బొమ్మ?
పదహైదు.
పదహైదు వేలా? వీళ్ళు చూసినారు ఫ్రెండ్స్, ఇలా కాన్ఫిడెన్స్. నూట డెబ్బై రూపాయలు వచ్చిందంట ఇప్పటికి డబ్బులు. పదహైదు వేలు పెట్టి బొమ్మ బుక్ చేసినారంట.
నో సోమి, ముందు లెక్క నాది నా మగాడ.
ఉందా? ఎంత ఉంది?
Six thousand.
ఏ పన్నెండు వాడి చిల్ల గిరంగాడు రే గిరన్న పోతానా?
ఆరు వేలు ఉందా? ఆరు వేలు ఉందా?
పన్నెండు.
పన్నెండు వేలు ఉందా?
పన్నెండు వేలు.
ఎప్పుడు వినాయక పండగ?
ఏడో తేదీ. ఏడో తేదీనా?
ఏడో తేదీ.
ఏడో తేదీ అంటే మళ్ళీ నిమజ్జన?
పదహైదు తేదీ.
నిమజ్జన పదైదా? ఏడు అంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పద్దెనిమిది, పద్నాలుగు, పదహైదు, ఎనిమిది రోజులు పెడతారా?
అన్నా
తొమ్మిది రోజులు.
ఒరే
ఎనిమిది రోజులు కలిసి తొమ్మిదో రోజు నిమజ్జనం.
ఒరే అన్ని రోజులు పెడితే స్కూల్ రా మరి?
స్కూల్ హాలిడేనా
స్కూలు
పోతాం, పెద్దోళ్ళు ఉంటారులే.
పెద్దోళ్ళని పెట్టి మీరు స్కూల్కి పోతారా?
అన్నా?
ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా?
ఏమన్నా?
భయ ఎత్తారా బుద్ధు భయాన్ని ఉంటుంది.
ఏం భజన?
చెక్క భజన కాదు,
తరాల భజన
చెక్క భజన, చెక్క భజన.
చెక్క భజన.
మీరేనా?
పోతే ఆడ టెంట్ కొట్టినారు చూడు, టెంట్ కొడితే కొంచెం ముందర పోతే వాటర్ ప్లాంట్ ఉన్నది. ఆ వాటర్ ప్లాంట్ ఎదురుతూ సందులోనే
నేర్చుకున్నారా అందరూ?
మేము ముందే నేర్చుకున్నాం, రెండు వాళ్ళందరూ నేర్చుకున్నాం.
ఏంది?
భయంలే
సర్లే సర్లే కానీ మీరు అందరూ నా వీడియోలు చూసారా లేదా?
సుజాన్ నాన్న.
చూచాంనా.
ఏం పేరు నా పేరు?
హరి.
హరి.
దానికి ముందర ఇంకో పేరు ఉంటుంది చూడరా.
Pulivendula Hari thirty one.
Correct కనుక్కున్నారా మనోడు. పులివెందుల హరి ఫార్టీ సెవెన్ ఉన్నది, జీరో జీరో వన్ అని పెట్టినా ఇప్పుడు. ఓకేనా? మన వాళ్ళందరికీ హాయ్ చెప్పండి.
ఓకేనా?
చూసినారా వీళ్ళ కాన్ఫిడెన్స్? నూట యాభై రూపాయలు బుద్ధి చందా వచ్చిందంట, ఆరు వేలు డబ్బులు ఉందంట, పదహైదు వేలు వినాయకమయ్య బుక్ చేసినారు వీళ్ళు.
చేసినాం.
వచ్చారు అంత చందా మరి?
పన్నెండు వేలు అయింది.
పన్నెండు వేలు అయిందా?
మూడు వేలు రావాలన్నా.
మూడు వేలు రావాలా?
అవునా?
సరే అందరూ బాగా చేయండి వినాయక పండుగ. జాగ్రత్తగా బాగా చదువుకొని అందరూ బాగా చేయండి.
Thanks.
చందా ఎంత ఇలా?
వంద అన్న రెండు వందలు.
తోచినంత వదిలే, నీవు ఎంత ఇయ్యాలనుకుంటే అంత.
నువ్వు ఎంత ఇచ్చా తిన్నా?
Thanks నా.
ఐదు వందలు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పండి. ఓకే, బాగా చదువుకొని కొట్టాడుకో. ఇచ్చినారా?
వీళ్ళు వేరు, మేము వేరునా?
ఏ ఐదు వందలు ఇచ్చినా అంగే ఎంతమంది
అంతేలేమ్మా అన్న, బాయ్ బాయ్ అన్న, బాయ్ అన్న.
ఉండు, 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 ఉండు.
రెండు వందల యాభై రెండు వందల యాభై ఇప్పినా.
సరే ఇచ్చారులే వాళ్ళు, వానికంటే రెండు వందలు ఇరా.
రెండు వందలు కాదు, రెండు వందలు మా మా ఇవాళంతా మేమేమన్నా
సర్లే సర్లే ఉండు చెప్పాను. సర్లే
నా వాళ్ళంటే పెద్దోళ్ళు ఉన్నారు నా.
నో నో యాభై ఇచ్చాంనా, యాభై యాభై ఇచ్చాంనా, ఎంతో కొంత అన్నాడు అన్న, యాభై ఇచ్చాం మేము.
సరే ఎంతో అంత ఏంటి కానీ ఉండు. ఏయ్ ఏయ్ అందరూ చెప్పండి, మన హర్యానా సపోర్ట్ చేయమని చెప్పండి.
మహారాణా
బాయ్,
బాయ్
యాభై ఇచ్చాంనా వాళ్ళకు.
ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి ఎంత నీరు, మరి ఎంత నీరు, మీరే కదా అందరూ ఎంత అంత తీసుకుని.
సరేనా, యాభై.
Okay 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 bye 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 bye.
bye bye friends, bye.
Bye friends.
Okay ఏ కొట్టాడుకోకుండా బాయ్ చేసుకోండి సరేనా?
No నువ్వు రావాలా మీరు వద్దు.
బాయ్, ఖచ్చితంగా వచ్చాలే. బాయ్ బాయ్ ఇచ్చారులే,
నువ్వు రెండు వందలు ఇమ్మన్నా.
ఆడ రోడ్లో శంకర్ అంటే ఎవరైనా చెప్తారు.
తెచ్చుకో.
సందులో సందులో అయినా మేము పెడతానంట కదా, శంకర్ అంటే ఎవరైనా చెప్తారు.
సరే కానీ మీరు అన్నదానం చేయించారా?
ఆ చేపించాను.
మేము మా ఊర్లో నల్గొండపల్లిలో ఎనిమిదవ తేదీ అన్నదానం చేయించాను. దాదాపు అంటే ఒక రెండు వేలు మూడు వేల మందికి అన్నదానం చేయించాను. మీరంతా ఫ్రీగా అంటే కన్నా మా ఊరికి వచ్చేయండి. చూసిందా మా ఊరు నల్గొండపల్లి?
ఆ చూసాను.
రాండి.
సరే, యాభై ఇచ్చాం నిన్న, నువ్వు ఇచ్చాం నిన్న, యాభై ఇచ్చాను.
చార్లే నేను చెప్పిందా?
ఆరో తేదీరా.
ఏ రోజు?
నా
ఏ రండా,
నువ్వు రెండు వందలు ఇమ్మన్నా.
ఏ అంత పర్మిషన్ తీసుకున్నారా?
ఆ? ఆ.
పోలీస్ స్టేషన్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోండి,
తీసుకున్నాము అన్నా.
ఆ, తెచ్చుకున్నాం
లేకపోతే జరపనివ్వరా?
అన్న
ఉమ్, తెచ్చుకున్నాం. యూట్యూబ్లో
ఓకే
రొట్టెగాడ బాగున్నాను,
పెట్టినారు.
ఓకే బాగుంటారు అందరూ, బాగుంటారు.
రొట్టెగాడ బాగున్నా.
అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికి నమస్తే.
వినాయక చవితి శుభాకాంక్షలు.
మన పిల్లలు వినాయక చందాలు చేయడానికి చెప్పేసి కారు అవుతారు. ఏ ఊరు మీరు తెచ్చుకో, రెండు వందలు తీరా. ఓకే తెచ్చు బాయ్. పులివెందులలో అడ్రస్ ఎక్కడ?